mbk news స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. పదిహేనవ జాతీయ ఓటర్ల దినోత్సవం పునస్కరించుకుని సూర్యాపేట జిల్లా కలెక్టరేట్ మీటింగ్ హాలు నందు జరిగిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ తేజస్ నంద లాల్ పవార్ పాల్గొన్నారు. భారతదేశ భవిష్యత్తుకు పునాది యువత, అటువంటి యువత ఓటింగ్లో పూర్తి స్థాయిలో పాల్గొనాలని కలెక్టర్ కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్, ఆర్డీఓలు, రాజకీయ పార్టీల ప్రతినిధులు, అధికారులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
పరిపాలనలో చాలా మంది భాగస్వామిగా ఫీల్ అయితలేరు. మనకి డే టు డే అంశాలు ఇప్పుడు చాలా మంది వేరే వేరే అంశాల గురించి మాట్లాడిండ్రు. ఆ అంశంలో మనం ఈ ఓటు వేస్తే మనం అడిగే హక్కు ఉందా లేదా, దాని ద్వారా మనకి ఫాయిదా అవుతుందా లేదా, మనం దాంట్లో స్టేక్ హోల్డర్స్ ఉన్నామా లేవా, ఈ అంశాల గురించి తెలియకుండా చాలా మంది ఓటింగ్కి రారు. ఆ అంశం వాళ్ళ జనరేషన్ అయితే చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు, మా జనరేషన్ అయితే మేము చాలా బాధ్యతగా చూస్తున్నాం. తర్వాత భౌతిక నెక్స్ట్ జనరేషన్ అంటే మీరు, అవునా కాదా? లేదంటే నేను కూడా నాకు కూడా మీతో కలిపేయండి. బట్ మన జనరేషన్ వచ్చే రోజులో భారత రాజ్యాంగం పట్ల ఏర్పాటైన ఈ అన్ని హక్కులు కానీ విధి నిర్వహణలు కానీ తూచా తప్పకుండా ఈ తప్పు మాటలకి పోకుండా మన రైట్ టు ఓట్ నిర్వహించాలి. అది నిర్వహించే క్రమంలో మన డిసిజన్ మేకింగ్ ఏ అంశాల మీద ఆధారపడి ఉండాలి, అది చాలా కీలకమైన అంశం.
కొమరాజు ప్రవీణ్ కుమార్. గౌరవ కలెక్టర్ కలెక్టర్ గారి చేతుల మీదుగా మీరు సన్మానం.
చేతులు కింద పెట్టాలి, చేయి కింద పెట్టాలి.
Gandhi Mahesh, D Mahesh, Venkateswarlu, R D O Huzur Nagar, D R O Huzur Nagar constituency, Suryapet Telugu person.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.